Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ moon biscuits. Oven లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు మైదా, అరకప్పు పంచదార పౌడర్. నేను ఇక్కడ పంచదారని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ రెండింటిని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మైదా పిండి అలాగే పంచదార పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ని యాడ్ చేయట్లేదండి, మొత్తం నెయ్యితోనే కలుపుతున్నాను. సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని మూన్ షేప్లో కట్ చేసుకోవాలి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మూన్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మొత్తాన్ని ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి లేకుంటే ఆయిల్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ప్లేట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మూన్ బిస్కెట్స్ని ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి వెడల్పాటి గిన్నెని తీసుకొని చిన్న బౌల్ని పెట్టుకొని ఆ బౌల్ మీద మనం ఇందాక బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ప్లేట్ని కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఆవిరి మీద హీట్ చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ప్లేట్ తీసి మనం ముందుగా కట్ చేసుకున్న చెర్రీస్ని పెట్టుకోవాలి.
ఇలా చెర్రీస్ మొత్తం పెట్టుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు హీట్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం. మీకు ఓవెన్ ఉంటే కనుక ఓవెన్లో అయినా పెట్టుకోవచ్చు. మనకి వేడి మీద మెత్తగా అనిపిస్తే చల్లారాక గట్టి పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ biscuits ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.